Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ విచిత్ర సంఘటన జరిగింది. ఓ రైతు ఎమ్మార్వోకు లంచం ఇస్తూ వీడియో చేశాడు. వీడియో చేస్తున్నాడన్న సంగతి తెలియక ఎంఆర్ఓ ఏడు వేలు లంచం ఇస్తావా, ఇంకో వెయ్యి కలపరాదా అని అడిగారు. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం నెల్లిపాక గ్రామానికి చెందిన ఓ రైతు తన పాస్బుక్లో భూపట్టా పేరు మార్చడానికి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళగా లంచం డిమాండ్ చేసిన ఎంఆర్ఓ. అంతేనా? మరి అదే లెక్క ఉన్నాము. తర్వాత లావణ్య కాసేపు అదే లెక్క
తీసుకోండి సార్.
వెయ్యి రూపాయలు, అబ్బాయికి వెయ్యి రూపాయలు.